ఆ సినిమా కోసం prabhas ఏకంగా 10 కేజీలు బరువు తగ్గాడు. ఇకపోతే స్లిమ్ లుక్ లో prabhas ఆహా అనిపిస్తున్నాడు. ఇకపోతే ఆ మూవీ అయితే వీడియో తెలుసుకుందాం. ముందుగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వాచ్ చేస్తానండి. ఇకపోతే రెబల్ స్టార్ prabhas హీరోగా మారుతి డైరెక్షన్ లో romantic and horror comedy entertainment వస్తున్న సినిమా Rajasabh. ఇక దీంట్లో nidhi Agarwal హీరోయిన్ గా కనిపించబోతుంది. ఇక సెకండ్ హీరోయిన్ అయితే మాళవిక మోహన్ అయితే తీసుకున్నారు. ఇక దీంట్లో అయితే ఒక హీరోలు అయితే ఒక టాలీవుడ్ యాక్టర్ అయితే కనిపించబోతున్నారు. ఇకపోతే అతనే మన సంజయ్ దత్. ఇకపోతే ఇందులో సంజయ్ దత్ పాత్ర ఒక తాతయ్య క్యారెక్టరేషన్ గా ఉంటుందంట. ఇకపోతే దీంట్లో సంజయ్ దత్ తన తాతయ్య పాత్ర ఆత్మగా కనిపించి విపరీతంగా అయితే ఫన్ అయితే జనరేట్ చేస్తాడని తెలుస్తుంది. ఇక prabhas కు తాతగా అయితే ఒక సీనియర్ యాక్టర్ అయితే కనిపించబోతున్నారు. ఇక ఈ సినిమాకు తమన్ సంగీతం అందిస్తున్నారు. తాజాగా prabhas Rajasabh సినిమాలో కొన్ని షూటింగ్ కూడా కంప్లీట్ చేసుకున్నాడు. ఇకపోతే ఇది 80% కంప్లీట్ కూడా అయిందని తెలుస్తుంది. ఇకపోతే దీంట్లో యోగిబాబు, వరలక్ష్మి శరత్ కుమార్, సప్తగిరి, సీనియర్ స్టార్ తమిళ చాలా మంది కనిపిస్తున్నారు. ముఖ్యంగా బ్రహ్మానందం కామెడీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండబోతుందని తెలుస్తుంది. ఇకపోతే ఈ మూవీ కోసం అయితే మనం prabhas ఏకంగా 10 కేజీలు వెయిట్ అయితే తగ్గడం విశేషం అని చెప్పాలి. ఇక ఈ మూవీ అయితే హిందీ, తమిళం, మలయాళం ప్రముఖ భాషల్లో అయితే గ్రాండ్ గా రిలీజ్ చేసేందుకు అయితే మూవీ టీం అయితే ప్లాన్ చేస్తుంది. ఇక డిసెంబర్ 2024లో రిలీజ్ చేద్దామని అయితే ఆ మూవీ టీం అయితే అనుకుంటుంది. ఏదంటే ఆ డేట్ కన్ఫర్మ్ కాకపోతే 2025లో అయితే రిలీజ్ చేయడానికి అయితే మూవీ టీం అయితే డేట్ అనేది లాక్ చేసుకుందంట. పోతే prabhas చాలా వరకు అయితే వెయిట్ ఉండడంతో చాలా వరకు అయితే యాక్షన్ మూవీస్ అయితే కట్అవుట్ అయితే బాగా సూటబుల్ అయ్యాడు. ఇకపోతే తాజాగా అయితే ఇప్పుడు మారుతి డైరెక్షన్ వస్తున్న movie family entertainment horror comedy కాబట్టి స్లిమ్ లుక్ లో కనిపించాలని ఏకంగా 10 కేజీలు వెయిట్ అయితే తగ్గాడట. ఇకపోతే చాలా కాలం నుంచి prabhas ఆడియన్స్ ముందుకు డైరెక్టర్గా అయితే రావడానికి అయితే చాలా వరకు అయితే చాలా డేట్స్ అయితే దొరకట్లేదు. ఇకపోతే ఒక ప్రమోషన్ యాడ్ కోసం అయితే చాలా వరకు అయితే ఖర్చు పెట్టారంట మన మారుతి. ఇప్పుడు త్వరలో అయితే ప్రమోషన్ కూడా చేద్దామని అయితే మూవీ టీం అయితే అనుకుంటున్నారంట. ఇప్పుడు త్వరలో అయితే మన prabhasని ప్రమోషన్లో కూడా చూడబోతున్నాం. ఇక చాలా కాలం తర్వాత రీసెంట్గా prabhas లుక్స్ అయితే చాలా వైరల్గా మారిందని చెప్పాలి. ఇకపోతే ఆ రోజుల్లో మిర్చి లాంటి స్లిమ్ లుక్లో కనిపించి మిస్టర్ పర్ఫెక్ట్ అలాగే మిర్చి ప్రతి సినిమాలో స్లిమ్గా కనిపించిన తర్వాత బాహుబలి తర్వాత అయితే ఒకేసారి వెయిట్ పెరిగాడు మనోడు. ఇకపోతే సలార్లో కూడా చాలా వరకు వెయిట్ ఉన్నాడు. ఇకపోతే నెక్స్ట్ ప్రతి సినిమాలో వెయిట్తో ఉండడంతో కాకుండా కొత్త లుక్లో చూపిద్దామనే మారుతి అయితే 10 కేజీలు వెయిట్ అయితే తగ్గించడం విశేషం అని చెప్పాలి. ఎక్కువ డిఫరెంట్ లుక్స్లో అయితే మన prabhas అయితే చాలా హల్చల్ చేస్తున్నాడని చెప్పాలి. ఇకపోతే 10 కేజీలు వెయిట్ అంటే చాలా వరకు అయితే మనోడు జిమ్ చేసి చాలా టైం స్పెండ్ చేసి మూవీ కోసం చాలా శ్రమిస్తున్నాడని చెప్పాలి. అది కూడా ఫ్యాన్స్ కోసం. ఇప్పుడు తప్పకుండా ప్రతి ఫ్యాన్ అయితే Rajasabh సినిమాకి సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఒకసారిగా 10 కేజీలు వెయిట్ తగ్గడం అనేది చాలా విశేషం. మరి ఈ మూవీ కోసం చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఇక తర్వాత సందీప్ రెడ్డి వంగ కోసం అయితే పోలీస్ క్యారెక్టర్ కోసం అయితే ఇంకా వెయిట్ అయితే పెరగాలి. ఎందుకంటే మళ్ళీ సాహో అలాగే మన సలార్ మూవీ లాంటి కటౌట్ అయితే ఉండాలంట మన సందీప్ రెడ్డి వంగకి. కాబట్టి మళ్ళీ వెయిట్ అయితే పెరిగిపోతుంది మనోడు. మరి నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ వాచ్ చేస్తూ ఉన్నాను. Thank you.